INB News, n ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఎన్నికలు ప్రచారం చేస్తుండగా పాఠశాల లోపల నుండి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గులకరాయితో సీఎం జగన్ ని కొట్టడంతో జగన్ కన్ను తగిలింది పోలీసులకు ఎవరూ దొరకగా వేమని సతీష్ అనే బాలుడు ఇంటికి అర్ధరాత్రి వెళ్లి పోలీస్ స్టేషన్ కు తీసుకుని వెళ్లి సతీష్ ను సీఎం జగన్ ని గులకరాయితో కొట్టింది నువ్వే అని ఒప్పుకోమని రివాల్వర్ పెట్టి బెదిరించారని ఒప్పుకోకుంటే అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచడంతో కోర్టు జడ్జి నెల్లూరు సెంట్రల్ జైలుకు రిమాండ్కు పంపించారన్నారు కేసుని వాదించి నాపై ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో విడుదల చేశారు అన్నారు నేను ఆ రోజు నైట్ కేక్ కటింగ్ వేసుకున్నాను బియాము దెబ్బ తొలి రోజు పోలీసులు వచ్చారు వచ్చేయండి ఇలా చేస్తున్నారు అంటే మేము ఇంటికి వెళ్ళిపోం మా ఫ్రెండ్స్ తర్వాత రెండు రోజుల తర్వాత ఇళ్ళ పనుకుంటే నైట్ పదకొండు వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ పెట్టి అంతే జరిగింది రాత్రి చెప్పు చెప్పు అంతే జరిగింది ఫ్లైఓవర్ స్కూల్ దగ్గర లేము ఆ స్పాట్ లో లేము స్కూల్ దగ్గర కేడ్ బాల్ తో కుట్టారు గుట్టారు నాపరైతే అని నేనైతే స్కూల్ దగ్గర లేదు సైడ్ లేని అయితే అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ మేము ఆడిచిద్దాం అంటే జరిగింది మేమైతే అక్కడ లేము వివేకానంద స్కూల్ దగ్గర లేము కొట్టారు వేయట్లేము కొట్ట గన్లు అవి పెట్టి భయపెట్టించారు కేసు ఒప్పుకో అది అని భయపెట్టించారు నువ్వేగా కొట్టింది అది ఇదని చాలా భయపెట్టించారు ఒప్పుకోవాలి భయపెట్టి భయపెట్టేశారు లేరు ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది మరి లంచ్ మోషన్ చేశారు అది కూడా డిస్మిస్ అయింది మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్బిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు దాని మీద నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది ఒక జామీన్ మీదనే వాదన ప్రతివాదన ఏంటంటే వాళ్ళు ఎంతో ఈ కేసు ఒత్తిడి తీసుకోవచ్చారో మీరు అనుకోండి దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయి కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచే విడుదల అవుతున్నారు చాలా సంతోషంగా ఉంది ఈ ఈ కేసులా పోలీసు దగ్గర ఏది ఆధారాలు లేవు నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలుముండే కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ ఆఫ్ ద అక్యూజ్ ఉంది తను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్ల ట్వంటీ క్లాస్ త్రీకి వాల్యుయేషన్ ఉంది ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్జేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్వెన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న ఆ అబ్బాయిని ఈరోజు నెల్లూరు జైలు నుంచే విడుదల చేస్తున్నారు